Hi leaders, good morning. నేను మీ రంజిత్ మాట్లాడుతున్నాను. ప్రజెంట్ డైమండ్ డైరెక్టర్ నన్ను ఈ బిజినెస్ చేస్తున్నందుకు చాలా హ్యాపీ ఉంది. ఆ, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మేము ఈరోజు ఏంటంటే అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళ వెస్టేజ్ అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళడం జరుగుతుంది కామెట్ నుంచి, ఓకేనా? ఆ, చాలా హ్యాపీ ఉంది. ఇక్కడ చూడండి లీడర్స్, ఇక్కడ బిజ- అందరు లీడర్స్ ఉన్నారు. ఆ, ఇగో శ్రీకాంత్ సార్, ఆ, నాగరాజ్ సార్, ఇక్కడ చూడండి ఆ, దేవరాజ్ sir and Mahesh sir and Swapna madam, next Pramila madam, అక్కడ భాగ్య మేడం అండ్ శ్రీరేఖ మేడం, ఇంకోటి ఆ, బాబాయ్ బాబాయ్ మేడం కూడా ఉన్నారు చూడండి. ఇక్కడ ఏంటంటే మీరు ఈ ఇంతకుముందు కూడా అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళాను, కానీ అప్పుడు బ్రౌన్ డైరెక్టర్లో ఉన్నాను. కానీ ఇప్పుడు ఆ, డైమండ్ డైరెక్టర్లో ఆ, వెళ్తున్నాను. Thank you. నాకు ఏంటంటే మంచి ఆ, చాలా హ్యాపీ ఉన్నది. Thank you friends, wish health. Okay, thank you friends, wish health.